Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc Nursing, B Sc A H S కాదండి, B Sc Nursing two thousand twenty five twenty సిక్స్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే మనకి అయిపోయినాదో, ముగిసిందో, so both convener quota and అదేవిధంగా సో మేనేజ్మెంట్ కోటాకి సంబంధించిన కన్ కౌన్సిలింగ్ అయితే ముగిసింది కదా. సో దానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. సో ఇది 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 చాలా మెంబర్స్కి అయితే హెల్ప్ అవుతుంది. ప్లీజ్ ఒక్కసారి అయితే కొంచెం మీరు టైం తీసుకొని అయితే ఈ యొక్క వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే సో మనకి కొత్తగా గవర్నమెంట్ కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది, ఏంటి అనేది కూడా చూద్దాం ఇప్పుడు. సో దీంతో ఒక్కరైనా బెనిఫిట్ పొందుతారు. సో ఒక్కరికి ఇదివరకు ఎవరికైతే బీఎస్సీ నర్సింగ్ చేయాలనే ఉద్దేశం ఉందో, సో కొన్ని కారణాల వల్ల లైక్ ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ రాయకపోగా అండ్ అదేవిధంగా అందులో క్వాలిఫై అయ్యకపో అవ్వకపోగా అండ్ అదేవిధంగా నెక్స్ట్ మళ్ళీ మనకి కౌన్సిలింగ్ అనేది రీఓపెన్ చేశారు, ఆ టైంలో అప్లికేషన్ చేసుకోక, సో ఇట్లాంటి కారణాల వల్ల కొందరు బీఎస్సీ నర్సింగ్లో సీట్ సంపాదించలేక సాధించలేకపోయారు. సో ఇప్పుడు వాళ్ళందరికైతే very very good news. So మొత్తంగా మనకి కేవలం అంటే కేవలం ఇంటర్మీడియట్ మార్క్స్తోనే మనకంటూ convener quota, both convener and management కోటాకి సంబంధించినటువంటి మనకి ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది మళ్ళీ రీఓపెన్ అయితే చేశారు రీఓపెన్ అయితే చేశారు. సో దీనికి సంబంధించిన వివరాలు అయితే చూద్దాం. ఈ యొక్క వీడియోని పర్టికులర్గా అందరికీ షేర్ చేస్తే ఎవరైనా ఒక్కరన్నా బెనిఫిట్ పొందుతారు అని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. సో మీరు కూడా అలా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కరైనా హెల్ప్ ఒకరికైనా హెల్ప్ అవుతుంది ఇది, ఓకేనా. చలో ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే ఇది అయితే చూడండి, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్ అయితే రిలీజ్ చేసింది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనుక so health medical and family welfare డిపా department నుంచి సో ఇక్కడ బీఎస్సీ నర్సింగ్కి సంబంధించినటువంటి కోర్స్ యొక్క మనకి కోర్స్ ఏదైతే ఇంటర్మీడియట్ మార్క్స్తోని మనకి సీట్స్ అయితే ఇస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ పర్మిషన్ కూడా తీసుకున్నారు అని చెప్పేసి మనకైతే ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించిన సర్క్యులేషన్ చూసుకున్నట్టయితే కనుక మనకి రీసెంట్గా అంటే ఫిబ్రవరి థర్డ్ ఫిబ్రవరి థర్డ్ అంటే నిన్ననే నిన్ననే మనకి ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చింది. ఇది ఎవ్వరు ఇలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేయరు, సో మనమే పాస్ చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అనేది కూడా మీకైతే అర్థమవుతుంది ఈ యొక్క వీడియోస్తోని. Okay, that's okay. ఇందులోకి వచ్చేసి మనకి కొన్ని ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇది మీరు కొంచెం టైం తీసుకొని చూడాల్సిందే వీడియో, ఎందుకన్నది ఇక్కడ నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ ఏ ఉంది కదా, so left over convener quota seats for B Sc nursing course అని చెప్పేసి అంటున్నారు, ఇస్తున్నారు. ఇక్కడ ఏదైతే కన్వీనర్ కోటా సీట్స్ ఉన్నాయో నేను ఈ యొక్క డీటెయిల్గా మొత్తం నేను చెప్తాను ఇప్పుడు. సో ఏదైతే కన్వీనర్ కోటా సీట్స్ ఉన్నాయో, ఏవైతే అన్ఫిల్డ్ సీట్స్ అంటే ఫిల్ అవ్వనటువంటి సీట్స్ ఉన్నాయో అవన్నిటిని విత్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని కన్వీనర్ కోటా అంటే CQ కోటా, గవర్నమెంట్ కోటా ద్వారా సో వాళ్ళకి ఇంటర్మీడియట్ మార్క్స్ ఉన్నాయి. మీకు ఇంటర్మీడియట్ ట్వెల్త్ ఇంటర్మీడియట్లో సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో దాన్ని బేస్ చేసుకొని మీకు అయితే సీట్స్ అయితే ఇస్తారు. పర్టికులర్గా మీరు కనుక B Sc nursing I mean BiPC bridge course చేసి ఉన్నా పర్లేదు, లేదు అంటే సో బైపీసీ గ్రూప్ చేసినా పర్లేదు, ఇంటర్మీడియట్లో మీకు మంచి మార్క్స్ వస్తాయి, మీ యొక్క మెరిట్ బాగుంటే మాత్రం మీకు కన్వీనర్ కోటాలో సీట్ ఇస్తారు. సేమ్ అదేవిధంగా ఇక్కడ మనకి B left over management quota seats అంటే if in case మీకు ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ లేవు, సో మాకు ఎలాగైనా బీఎస్సీ నర్సింగ్ చేయాలి అనేసి అనుకుంటే మాత్రం డెఫినెట్గా మీరైతే ఈ యొక్క మేనేజ్మెంట్ కోటాని కూడా మేనేజ్మెంట్ కోటాలో కూడా సీట్స్ అయితే దక్కించుకోవచ్చు, ఏవైతే రిమైనింగ్ సీట్స్ ఉన్నాయో. సో పర్టికులర్గా చెప్తున్నాను నేను, మన శాస్త్ర కాలేజ్ ఏదైతే ఉందో సో దీనిలో చాలా చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి అండ్ విత్ మనకి చాలా తక్కువ ఫీజెస్తో వీళ్ళైతే ఇస్తున్నారనమాట. సో ఈ యొక్క కాలేజ్ని అయితే ఒకసారి అయితే చూడండి, కాంటాక్ట్ అయితే అవ్వండి, కాంటాక్ట్ అయ్యే వాళ్ళని అయితే ఒకసారి అడగండి మీరు, ఓకేనా. సో వాళ్ళు అయితే క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎందుకు అనేది కూడా మీకు అర్థమవుతుంది వాళ్ళకి ఒకసారి కాల్ చేసిన తర్వాత. కింద కనిపిస్తుంది కదా నెంబర్, ఆ యొక్క నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ ఇక్కడ మనకి అతి తక్కువ ఫీజెస్లో వీళ్ళైతే మనకి సీట్స్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్, చూసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే కేవలం అంటే కేవలం మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ ఉన్నాయి, ఏపీఎన్సీఈటీ అవసరం లేదు. అండ్ అదేవిధంగా మీరు అప్లికేషన్ ఇదివరకు చేసినా చేసుకోకపోయినా అవసరం చూసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే కేవలం అంటే కేవలం మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ ఉన్నాయి, ఏపీఎన్సీఈటీ అవసరం లేదు. అండ్ అదేవిధంగా మీరు అప్లికేషన్ ఇదివరకు చేసినా చేసుకోకపోయినా అవసరం లేదు. సో మీకైతే డైరెక్ట్గా ఇప్పుడు both convened quota and management కోటాలో సీట్స్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇదంతా అదే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మాత్రమే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఓకేనా. Doctor N T R University of Health Sciences to fill up the left over convent quota seats or management quota seats for the B Sc nursing course after completion of all rounds of counselling with eligible candidates based on the marks obtained in intermediate qualifying examination, చూసుకోండి, ఓకేనా. సో ఇక్కడ మనకి who are not qualified in or have not appeared for A P N C E T in accordance with the guidelines for the academic year, ఎవరైనా కావచ్చు. సో మీరు ఏపీఎన్సీఈటీ రాయకపోయినా అప్లికేషన్ చేయకపోయినా కానీ మీరైతే ఎలిజిబుల్ అవుతారు అని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం అయితే జరిగింది, మీరు చూసుకోండి, ఓకేనా. So by the orders in the by the orders of government of Andhra Pradesh అని చెప్పేసి మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందమ్మా. ఒక్కసారి అయితే మీరైతే అబ్స్ట్రాక్ట్ అయితే చూసుకోండి. సో నేను క్లియర్ కట్గా మీకు స్క్రోల్ చేస్తున్నాను. సో ఎక్కడ కావాలో అక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని మాత్రం మీరు చదువుకోండి, పర్లేదు, ఓకేనా. సో ఇంత క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఎవరు పాస్ చేయరు కాబట్టి ప్లీజ్ మీరైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఎవరికైనా ఒక్కరికైనా హెల్ప్ అవుతే సో బెనిఫిట్ పొందినట్టే కదా, సో అందుకొరకైనా షేర్ అయితే చేయండి, ఓకే. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరెన్నో మీ ముందుకు తీసుకురావడానికి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, ఓకేనా. That's it, thank you, thank you for watching this.
Friends, ఏపీఎన్సీఈటీలో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం ఎయిటీ థౌసండ్కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.